ఉదయం ఏడు గంటల సమయం. అందరూ సరంజామా భుజాన వేసుకుని బయలుదేరారు. బాలభానుని లేలేత కిరణాలు నులివెచ్చగా ఒంటిని ముద్దాడుతున్నాయి. చెట్ల మీద పక్షుల కిలకిలారావాలు, కాలికింద నలుగుతున్న ఎండుటాకుల చిటపటలతో మరో లోకాన్నెక్కడో ఉన్న భావన కలుగుతోంది. గంటన్నర పాటు నడిచాక టక్కున ఆగిపోయాడు బిల్హణుడు. ఏమైంది? అడిగాడు పాత్రో. అటు చూడండి. అందరూ ఆ పక్కకి చూశారు. ఓ నక్క తచ్చాడుతూ కనిపించింది. నక్క? ఎస్, నక్కే. అడవిలో నక్క కనిపించిందంటే ఆ చుట్టుపక్కలే మృగరాజు సింహం సంచరిస్తుందని అర్థం. సింహానికి నక్కకి ఏంటి సంబంధం? అడిగాడు వనమాలి. ఉంది మరి, నక్క జిత్తులు మారి స్వయంగా వేటాడలేదు. సింహం వెనకాలే తిరుగుతూ అది వేటాడి చంపి తినగా మిగిలిన జంతువుల అవశేషాల్ని హాయిగా భుజిస్తుంది. అంటే మనకి దగ్గరలో సింహం ఉందా? ప్రశ్నించాడు వనమాలి. అవును, అయినా కంగారక్కర్లే అంటూ తన బ్యాగ్ దింపి అందులోంచి రైఫిల్ ఆకారంలో చిన్న సైజులో ఉన్న ఆయుధాన్ని తీశాడు. ఇదేంటి? Fire creator. ఇది కూడా తుపాకీ లాంటిదే, అయితే ఇందులో బుల్లెట్స్ ఉండవు. టీఎన్టీ అనే పేలుడు పదార్థం ఉంటుంది. ఒకసారి ట్రిగ్గర్ నొక్కగానే జీరో పాయింట్ ఐదు శాతం టీఎన్టీ బర్న్ అయ్యి గొట్టంలోంచి పెద్ద పెట్టున అగ్నికీలలు వెలువడతాయి. అది చూసి ఎలాంటి జంతువైనా పలాయనం చిత్తగించాల్సిందే. అతని మాట పూర్తయిందో లేదో గుర్రు గుర్రుమన్న శబ్దం ఒళ్ళు జలదరించేలా వినిపించింది. ఉలిక్కిపడి అటుపక్కకు చూశారు. దట్టమైన జూలు, కత్తి మొనల్లా మెరుస్తున్న కోరలతో బలిష్టమైన సింహం ఒకటి మహాక్రోధంగా వాళ్లనే చూస్తోంది. నిలువెత్తు మనిషిని సైతం అమాంతం నోట కరుచుకుపోయేలా ఉంది. Don't move అని లోగొంతుతో హెచ్చరించారు. అందరూ శిలాప్రతిమల్లా ఉండిపోయారు. వాళ్లనే తీక్ష్ణంగా చూస్తోన్న సింహం ఒక్కసారిగా వెనక్కొంగింది. అంటే దాడికి సిద్ధమైంది అన్నాడు బిల్హణుడు. వెంటనే ఫైర్ క్రియేటర్ ట్రిగ్గర్ నొక్కాడు. అంతే, అగ్నిజ్వాలలు వెల్లువెత్తాయి. అది చూడగానే సింహం దిమ్మెరపోయినట్లు రెండడుగులు వెనక్కి వేసింది. బిల్హణుడు మరోసారి ట్రిగ్గర్ నొక్కాడు. అగ్నికీలలు మరోసారి వీరవిహారం చేశాయి. అంతే, సింహం వెనుతిరిగి పరుగందుకుంది. దాన్ని అనుసరించింది నక్క. క్షణాల్లో రెండు దట్టమైన చెట్ల మధ్య అదృశ్యమైపోయాయి. అందరూ బిల్హణుణ్ణి చుట్టుముట్టారు. మార్వలెస్, అద్భుతం, వండర్ఫుల్ అందరూ అభినందించారు. Thanks, పొగడతలాపండి. ఇంకా మన ప్రయాణం మొదటి దశలోనే ఉంది. ముందు ముందు చాలా రకాల ప్రమాదాలుంటాయి. అన్నింటికీ సిద్ధంగా ఉండాలి మనం. అందరూ తలలూపారు. త్వరగా ఈ ప్రదేశం నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అంటూ గబగబా నడిచాడు. అందరూ అనుసరించారు. గంటలో చింతలపాడు చేరగలమా అన్నాడు విశ్వంజీ. ఆ, గంట గంటన్నర పట్టొచ్చు. లంచ్ అక్కడే చేద్దాం. రాను రాను పక్షుల మోతతో కలిసి లీలగా వినిపిస్తున్న డప్పుల మోత వింత అనుభూతుల్ని కలిగిస్తోంది. బహుశా చింతలపాడులో జాతర జరుగుతున్నట్లుంది అన్నాడు కపర్ది. ఏమై ఉంటుంది అన్నాడు ఆర్య.
ట్రైబల్స్ ప్రతిదానికి ఏదో ఒక ఉత్సవం జరుపుకోవడం, తిని తాగి ఒళ్ళుపై తెలియకుండా జోగడం సామాన్యమైన విషయం. కాబట్టి ఏదని నిర్ధారించలేం అని హఠాత్తుగా ఆగిపోయాడు. ఏమైంది అన్నాడు కంగారుగా విశ్వంజీ. అటు చూడండి, ఓ మర్రి చెట్టు వైపు చూపెట్టాడు. అంతా అటు చూశారు. ఏం లేదే అన్నాడు కపర్ది. అదే మరి, సునిశిత పరిశీలన ఉండాలోయ్ అంటూ బిల్హణుడు గబగబా చెట్టువైపు నడిచాడు. చెట్టు మొదట్లోంచి ఓ బాటిల్ తీసి పైకెత్తి చూపాడు. అందరూ అక్కడికి చేరుకున్నారు. అదొక రష్యన్ వోడ్కా బాటిల్. బాటిల్ని పైకెత్తి చూశాడు. అడుగున కొంచెం వోడ్కా మిగిలింది. బాటిల్ని వాసన చూశాడు. వాసన తాజాగానే ఉంది. అంటే కొన్ని గంటల ముందే తాగి దీన్నిక్కడ వదిలేశారన్నమాట. అంటే ఎవరో మనకంటే ముందే చింతలపాడు వెళుతున్నారన్నమాట. వాళ్ళు ఎవరై ఉంటారబ్బా? అక్కడికేగా వెళుతున్నాం, తెలుస్తుందిలే. తిరిగి అందరూ ముందుకు కదిలారు. పది నిమిషాలకి ఇంకో దృశ్యం. బిల్హణుడు ఓ పొదవైపు వెళ్ళాడు. ఆ పొదలో చిన్న చక్రం లాంటిది, చిన్నపిల్లలు తొక్కే ట్రైసైకిల్ తాలూకా చక్రంలా ఉందది. బిల్హణుడు దాన్ని చేతిలోకి తీసుకున్నాడు. అది ఎంతో తేలిగ్గా ఉంటుంది. ఏమేముంటుంది అడిగాడు ఆర్య. ఈ వీల్ చాలా చిత్రంగా ఉంది అంటూ వాళ్ళకిచ్చాడు. ఇది ఫైబర్ కంటే కూడా తేలిగ్గా ఉంది, దానికంటే దృఢంగా ఉంది. రెండు వైపులా రంధ్రాలున్నాయి. పైభాగమంతా జిగ్జాగ్గా ఉంది. చాలా చిత్రంగా ఉందిది. జాగ్రత్త చేద్దాం, తర్వాత తెలుసుకోవచ్చు అంటూ బిల్హణుడు బ్యాగులో వేశాడు. తిరిగి అందరూ నడవడం ప్రారంభించారు. రాను రాను డప్పుల మోత పెద్దగా వినిపించసాగింది. చింతలపాడు దగ్గర పడుతోంది. అంతా అలర్ట్గా ఉండాలి. టప్మని చెట్టు మీద నుంచి అరడజను మంది ఆటవికులు కిందకు దూకారు. అందరూ ఆగిపోయి ఏం తోచనట్టు చూడసాగారు బిత్తరపోతూ. ఎనిగతూ ఎనిగతూ ఒకడు తీవ్ర స్వరంతో అరిచాడు. అతను ఏమంటున్నాడో అర్థం కావడం లేదు అంది తపతి. నుదిగాపీనా అన్నాడు కపర్ది. నమ్మలేనట్టు చూశాడతను. ఓసారి తన వాళ్ల వంక చూసి ఏం చేద్దాం అన్నట్టుగా తలాడించాడు. దిగా కిన్ బరోకు అన్నారు వాళ్ళు సమాధానంగా. టకో టకో అంటూ వీళ్ళని ముందుకు నడవమన్నాడు తోస్తూ. ముందు ముగ్గురు వెనక ముగ్గురు ట్రైబల్స్ నడుస్తుండగా ముందుకు నడిచింది బిల్హణుడి బృందం. వీళ్ళంత భయంకరంగా ఉన్నారు చూడు అన్నాడు వనమాలి. ఆరడుగుల ఎత్తు, భుజాల వరకు జీరాడుతున్న జుత్తు, మెడలో పూసల దండలు, భుజాలకి కాళ్లకి వెండి ఆభరణాలు, నుదుటికి గుండెలకి పూసుకున్న తెల్లని లేపనం, భయంకరంగా ఉన్నారు తపతంది. చింతలపాడు ఆటవికులంతా ఇలా ఉండరు. జుట్టు పూసలదండ ఉన్నా ఆ తెల్లని లేపనం వాళ్ళు పూసుకోరు. అలా పూసుకున్నారంటే వాళ్ళు గస్తీ దళం కానీ రక్షణ దళానికి చెందినవారని కానీ అర్థం. అంటే వీళ్ళు చింతలపాడు పోలీసులన్నమాట. ఒక రకంగా అంతే అన్నాడు కపర్ది. ఇంతకీ వాళ్లేం మాట్లాడారు అన్నాడు విశ్వంజీ. వాళ్ల భాష అది మాకు తెలుసులే. ఎనిగాతు ఎనిగాతు అంటే ఏంటి? ఎవరు మీరు అని చెప్పాడు కపర్ది. నువ్వేం చెప్పాలి? నుదిగాపేనా అంటే మీ నాయకుడి స్నేహితులు అని.
ఈ భాష నీకెలా వచ్చు? లాస్ట్ టైం వచ్చినప్పుడు కొంత నేర్చుకున్నానులే. ఈ భాషకి లిపుందా? లేదు. నువ్వు లేకపోతే ప్రమాదం తలపెట్టేవారే. వీళ్ళంత క్రూరులు కాదు. సరిగ్గా నచ్చచెప్పగలిగితే అర్థం చేసుకుంటారు. ఊళ్ళోకి వచ్చినట్లున్నాం, దూరంగా ఇళ్ళు కనిపిస్తున్నాయి అన్నాడు విశ్వంజీ. అందరూ ముందు చూశారు. దూరంగా తాటిమట్టలు, కొబ్బరాకులు, ఎండుగడ్డితో గల పైకప్పులున్న ఇళ్లు అందంగా కనిపిస్తున్నాయి. దగ్గరకు వెళ్లిన కొద్దీ ఇళ్ల ముందు పెట్టిన ముగ్గులు, గుమ్మాలకి తోరణాలుగా కట్టిన పూలదండలు ఆకర్షణీయంగా కనిపించాయి. నున్నటి మట్టి నేలతో వలయాకారంగా ఉంది గ్రామం. దాదాపు రెండు వందల ఇళ్ల వరకు ఉన్నాయి. గ్రామం మధ్యలో చిన్న పెద్ద ముసలి ముతక అంతా సమావేశమై ఉన్నారు. ఓ ఎత్తైన వెదురు సింహాసనం మీద ఓ వృద్ధుడు కూర్చుని దర్శనమిచ్చాడు. ఓ పక్కకి చూసిన అందరూ ఉలిక్కిపడ్డారు. బలిపీఠం మీద ఇద్దరు ఫారినర్స్ తల నరకడానికి సిద్ధంగా ఉన్న తలారీలను చూసి అంతా నెత్తిన పిడుగుపడ్డట్టయ్యారు. నాయకుడు ఆజ్ఞివ్వడానికి అన్నట్టు చెయ్యి పైకెత్తాడు. దిగా పలు పలు గొంతెత్తరిచాడు కపర్ది. బలిపీఠం వంక చూస్తూ చెయ్యెత్తున్న నాయకుడు క్రోధంగా ఇటు చూశాడు. ఎనిగతు మీకి పినౌ పినౌ యాతెకివ్లా కపర్ది దిగా దిగా నాయకుడి వైపు పరిగెడుతూ అరిచాడు కపర్ది. కపర్ది అంటూ తేరిపారా చూశాడు. బిల్హణుడు, వనమాలి, విశ్వంజీ, ఆర్య, తపతి ఏం జరగబోతుందా అన్నట్లు చూశారు. కొలువు తీరున్న ఆటవీకులంతా నిశ్శబ్దంగా ఉండిపోయారు. కపర్ది దగ్గరగా వచ్చాక గుర్తించినట్లు చిన్నగా నవ్వి తన సింహాసనం దిగొచ్చాడు నాయకుడు. అతనికి దాదాపు అరవై ఏళ్లుంటాయి. దృఢంగా ఎత్తుగా ఉన్నాడు. మెడలో పెద్ద పెద్ద పూసల దండలు, జనపనారతో చేసిన అంగవస్త్రం, మొలకి వేలాడుతున్న కర్వాలం, కాళ్లకి చేతులకి వెండి నగలు, పులితోలతో చేసిన రక్షలతో ఒకింత భయం గొలిపేలా ఉన్నాడు. కపర్ది నాయకుడు ఏదో మాట్లాడుకోసాగారు వాళ్ల భాషలో. ఏంటిలా వచ్చావు? ప్రశ్నించాడు నాయకుడు. పూర్వంలాగే పక్షుల గురించి పరిశోధన చెయ్యాలని అబద్ధం అందంగా పలికాడు కపర్ది. మంచిది, రెండు రోజులు మా ఆతిథ్యం స్వీకరించి వెళ్ళండి. అది సరే, ఏంటి హడావిడి? శత్రువులు, అందుకని దేవతలకి బలిస్తున్నాం. కపర్ది గతుక్కుమన్నాడు. తల తిప్పి వాళ్లవైపు చూశాడు. దూరాన్నుంచి చూసినప్పుడు తెలియలేదు కాని బలిపీఠం మీదున్న ఇద్దరిలో ఒకరు స్త్రీ, ఇద్దరూ పాతిక వయసున్నవారు. పాపం ఏ టూరిస్టులో అనుకున్నాడు లోలోన. నాయకా అన్నాడు బ్రతిమలాడుతున్నట్టు కపర్ది. చెప్పు. వాళ్ళు శత్రువులు కారు. నీకెలా తెలుసు? ఆ స్త్రీ ఉందే, ఆమె తండ్రి నా స్నేహితుడు. అలాగా, మరిటెందుకొచ్చారు? వాళ్లు కూడా మా మాదిరే పక్షుల మీద పరిశోధనకొచ్చారు. నిజానికి వాళ్ళు మాతో రావాల్సిన వాళ్లే, యువతరం కదా, ఉత్సాహం ఆపుకోలేక కాస్త ముందు వచ్చేశారు.
అలాగా, మన్నించు స్నేహితుడా, నీ మనుషుల్ని ఎందుకు బాధిస్తాను? మాకు శత్రువులేమో అన్న అనుమానంతోనే ఇలా చేశాను, మరోలా భావించకు అంటూ కపర్ది రెండు చేతులు పట్టుకున్నాడు నాయకుడు. కపర్ది సరే అన్నట్లు తలూపాడు. బందీలను వదిలేయండి ప్రజలారా, మీరంతా మీ మీ ఇళ్లకు పోండి నాయకుడు అరిచాడు. క్షణాల్లో ఆ ప్రదేశమంతా ఖాళీ అయిపోయింది. బిల్లు పిలిచాడు నాయకుడు. నల్లగా దృఢంగా ఉన్న యువకుడు ముందుకొచ్చాడు. వీళ్ళందరికీ మన అతిథి గృహాలు చూపించు, విందు ఏర్పాటు చేయి, దగ్గరుండి అన్నీ చూసుకో ఆజ్ఞాపించాడు. విశ్రాంతి తీసుకోండి, కడుపు నింపుకోండి, తర్వాత కలుస్తా అంటూ తన నివాసం వైపు వెళ్ళిపోయాడు నాయకుడు. కట్లు ఊడదీగానే ఫారినర్స్ ఇద్దరూ పొరుగునొచ్చి కపర్దీని ఆలింగనం చేసుకున్నారు. వాళ్లవైపు పరిశీలనగా చూశాడతను. ఇద్దరూ ఇంచుమించు ఒకే వయసులో ఉన్నారు. మృత్యుగృహం నుంచి బయటపడినా ఇంకా వాళ్ల ముఖాల్లో మృత్యుఛాయలు వదల్లే. Thank you sir, thanks a lot. Welcome, పదండి గెస్ట్ హౌస్లో మాట్లాడుకుందాం అంటూ బిల్లు వెనక నడిచాడు కపర్ది. అందరూ అనుసరించారు. విశాలమైన ఒక కుటీరంలోకి తీసుకెళ్లాడు బిల్లు. కొబ్బరాకులు ఎండుగడ్డితో నేసిన పైకప్పు, వెదురు బొంగుల తలుపులు, మట్టితో అలికిన నేలతో చల్లగా ఆహ్లాదంగా అనిపిస్తోంది. పది పదిహేను మంది ఉండడానికి అనువుగా ఉన్న పెద్ద కుటీరం అది. మీరుండాల్సిన కుటీరం ఇదే బిల్లు చెప్పాడు వాళ్ల భాషలో. నాయకుడన్నా అతని స్నేహితులన్నా కుటుంబ సభ్యులన్నా అపారమైన భక్తి శ్రద్ధలు చూపుతారు వీళ్ళు అన్నాడు కపర్ది. అందరూ తలలూపారు. కాసేపట్లో మీకు భోజనం తెస్తాను, ఈ లోపల ఏదైనా అవసరం ఉంటే ఈ గంట మోగించండి అంటూ ఓ మూలనన్న గంటను చూపించాడు. అలాగే అన్నాడు కపర్ది. సెలవు అంటూ వెనక్కి నడిచి బయటకు వెళ్ళిపోయాడు. అందరూ లగేజ్ దింపుకుని విశ్రాంతిగా అక్కడున్న కర్రమంచాల మీద కూర్చున్నారు. మా ప్రాణాలు కాపాడినందుకు మీకెలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో తెలియడం లేదు అంది ఫారెన్ యువతి కపర్దితో. ఇంతకీ మీరెవరు, ఇక్కడికెందుకొచ్చారు? మాది రష్యన్లోని సెయింట్ పీటర్స్బర్గ్. మేమిద్దరం పారాసైకాలజీ పరిశోధకులం చెప్పాడతను. అందరూ ఆసక్తిగా వినసాగారు. నా పేరు జాన్ కలిమోవ్, ఈమె నైనికోవ్. మా పరిశోధన పూర్తయ్యాక మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. మేం పారాసైకాలజీ పరంగా విస్తృతమైన పరిశోధనలు చేశాం. ఏమిటా పరిశోధనలు అడిగాడు బిల్హనుడు. మేం కూడా పారాసైకాలజీ పరిశోధకులమే అన్నాడు ఆర్య తపతిని బిల్హనుణ్ణి చూపిస్తూ. ఐసి, మేము ఇండియా అంతా తిరిగాం. ఇక్కడ ఎంతోమంది అద్భుతమైన యోగుల్ని ఋషుల్ని కలిశాం. మానవాతీత శక్తులు, అద్భుత శక్తులు, ఆత్మల మీద మేం జరిపిన పరీక్షలు వాటి ఉనికిని నిజమేనని తేల్చాయి. ఏం పరీక్షలు చేశారు అడిగాడు బిల్హనుడు. చాలా ఉన్నాయి. రికార్డెడ్ ఎవిడెన్స్ ఉందా? ఓ, అయితే ఈ ఆటవికులు మా లగేజీల్ని లాక్కున్నారు. అందులోనే మా సమస్త వస్తు సామాగ్రి ఉండిపోయింది.
గంట మోగించి వీళ్ల వస్తువులు రప్పించొచ్చుగా అన్నాడు వనమాలి. అవసరం లేదు అన్నాడు కపర్ది. ఎందుకని? వీళ్ళు మన మనుషులని తెలిసిందిగా, ఆ వస్తువులన్నీ వాటంతటవే వస్తాయి. అందులోంచి చీపురు పుల్ల కూడా పోదు. మీ పరిశోధనలేవో మీరు చేసుకోక ఇటెందుకొచ్చారు అడిగాడు కపర్ది. ఎలిఫెంట్ హిల్స్ కోసం. అది వింటూనే షాక్ తిన్నారందరూ. అక్కడేముంది అడిగాడు బిల్హణుడు. Super natural powers. ఎవరు చెప్పారు? వారణాసిలో ఓ సాధువు. అంతేనా, ఇంకేమైనా చెప్పాడా? ఇంకేమున్నాయక్కడా ప్రశ్నించాడు జాన్. మాకేం తెలుసు, నువ్వు చెప్తే విందామని అన్నాడు బిల్హణుడు. ఎలిఫెంట్ హిల్స్ దగ్గర నిధులున్నాయని నువ్వంటే సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్నాయని వీళ్ళంటున్నారు అన్నాడు విశ్వంజీ పోత్రోని చూస్తూ. ఇతను చెప్పిన దాంట్లో కొంత నిజముంది. నిధులున్న చోట కొన్ని పవర్స్ని పెడతారు దాచిన వాళ్ళు. అంతేకాని బిల్హణుడు చెప్పినట్లు తంత్రాలాంటివి కావాలంటే కౌళికాపురం లాంటి ప్రదేశాల్లోనే ఉంటాయి. దొరా భోజనం అంటూ బిల్లు ఇంకో ఇద్దరొచ్చారు. హృదయాకారంలో ఉన్న ఎర్రటి ఆకుల్లో భోజనం వడ్డించారు. వెదురు బియ్యపు అన్నం, దోరగా కాల్చిన అడవి దుప్పి మాంసం, కొండనిండా ఈతకళ్ళు, పుట్టతేనె, పళ్ళు అందరి ముందర పెట్టారు ఆటవీకులు. ఇవిగో దొరా మీ బంధువుల సామాన్లు. రష్యన్ లగేజ్ తెచ్చి అక్కడ పెట్టారు ఇద్దరు సర్వెంట్స్. వారిద్దరూ గబగబా బ్యాగ్స్ తెరిచి చూసుకున్నారు. అన్నీ ఉన్నాయా అడిగాడు కపర్ది. ఉన్నాయి అంటూ భోజనానికి కూర్చున్నారు ఆ ఇద్దరు కూడా. బాబోయ్, ఈ వంటకాలు రుచి పచ్చి లేవు, నేను తినలేను అన్నాడు విశ్వంజీ. నేను తినలేకపోతున్నా అన్నాడు వనమాలి. అన్నం మానేసి దుప్పి మాంసం తినండి, అది సహించకపోతే పుట్టతేనే పళ్ళు ఇప్పసారా వీటితో కడుపు నింపుకుందాం అన్నాడు కపర్ది. రష్యన్స్ ఇద్దరూ దుప్పి మాంసం ఇంట్రెస్ట్గా తినసాగారు. పళ్ళు తేనెలో నంజుకొని తిన్నారు ఆర్య, తపతి, వనమాలి. కపర్ది, విశ్వంజీ కొంచెంగా దుప్పి మాంసం తిని పళ్ళు తిన్నారు. చివరగా ఇపసార మాత్రం అందరూ ఆరగించారు. మత్తు మెల్లగా తలకెక్కింది అందరికీ. ఎవరికి అనువైన చోట వాళ్లు పడుకున్నారు. అప్పటికి సాయంత్రం నాలుగైంది. నడిచి నడిచొచ్చి అలసిపోయి పడుకున్నారేమో, బాగా నిద్ర పట్టేసింది. మర్నాడు ఉదయం ఆరు గంటలకి నిద్రలేచారు. బాగా నిద్రపోయాం కదూ, ఒళ్లంతా తేలిగ్గా దూదిపింజలా ఉంది అన్నాడు విశ్వంజీ. విపసారనా మజాకానా నవ్వాడు కపర్ది. అందరూ నవ్వేశారు. లేచి బ్రష్ పేస్ట్లు పట్టుకుని బయటకొచ్చారు. అప్పుడే బిల్లు వస్తున్నాడు. చవా కుటోమాకి అడిగాడు కపర్ది. బిల్లు ఆగి ఓ పక్కకి చూపెట్టాడు. అందరూ అటు చూశారు. అక్కడ మట్టి కొండల నిండుగా నీళ్లు పెట్టబడున్నాయి. అందరూ అటుకేసి నడిచారు. కాలకృత్యాలు తీర్చుకుని అందరూ తిరిగి కుటీరంలోకొచ్చేశారు. మట్టి ముంతల నిండా వేడి పాలొచ్చాయి. అల్పాహారంగా ఏవో రొట్టెలు. రొట్టె తుంపి నోట్లో వేసుకుంది తపతి. ఎక్సలెంట్ టేస్ట్, ఇందులో మన హాట్ జామ్ నంజుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. చంగును వెళ్లి లగేజ్లోంచి హాట్ జామ్ బాటిల్ తెచ్చి అందరి దొన్నెల్లో పంచింది. అందరూ రొట్టెల్లో నంజుకుని తిన్నారు. కడుపు నిండా పాలు తాగారు. తపతి, నువ్వు నైనుకో వెళ్ళి స్నానాలు చేసిరండి, ఆ తర్వాత మగవాళ్ళం వెళతాం అన్నాడు కపర్ది.
తపతి తలూపింది. కపర్ది గంట మోగించాడు. ఐదు నిమిషాల్లో బిల్లు పరిగెత్తొచ్చాడు. కపర్ది విషయం చెప్పాడు. బిల్లు తలూపి ఇప్పుడే వస్తానని వెళ్ళిపోయాడు. కాసేపట్లో ఓ స్త్రీని వెంటబెట్టుకునొచ్చి కపర్దితో ఏదో అన్నాడు. కపర్ది తలూపాడు. తపతి, ఈమె దోబి, మిమ్మల్ని కొలనుకు తీసుకెళ్లి స్నానాలు చేసి వచ్చే వరకు తోడుంటుంది. మీ బట్టలు, లోగడ మాసిన బట్టలు ఈమెకిస్తే శుభ్రంగా ఉతికి సాయంత్రానికి తెచ్చిస్తుందట. తపతి గబగబా బ్యాగులోంచి తీసి మాసిన బట్టలిచ్చింది. మిగతా అందరూ కూడా మాసిన బట్టలిచ్చారు. జాను నైని చూస్తుండిపోయారు. మీరు కూడా ఇవ్వండి అంటూ విడమరిచి చెప్పాడు కపర్ది ఇంగ్లీష్లో. వాళ్ళు గబగబా బ్యాగ్స్ విప్పి మాసిన బట్టలనిచ్చారు. అవన్నీ పెద్ద మూటగా కట్టుకుని లేచింది దోబి. మీరిద్దరూ ఆమెతో వెళ్ళండి అన్నాడు కపర్ది. తపతి నైనా వెళ్లారు. దోబి వాళ్ళని కాస్త దూరంలో ఉన్న కొలనుకు తీసుకెళ్ళింది. వీళ్ళిద్దరూ స్నానం చేస్తుంటే కాస్త దూరంలో బట్టలన్నీ ఉతికేసింది దోబి. బాగా పిండి అక్కడే పొదల మీద ఆరేసింది. తపతి నైని తిరిగొచ్చారు. ఆ తర్వాత మగవాళ్లంతా వెళ్లి స్నానాలు కానిచ్చుకొచ్చారు. అందరూ ఫ్రెష్గా ఫీలవుతూ కూర్చున్నారు. మానవాతీత శక్తుల మీద మీరు చేసిన పరిశోధనలేమిటి? అడిగాడు బిల్హణుడు జాన్ను చూస్తూ. Just a minute. John లేచి వెళ్లి తన బ్యాగులోంచి ఓ బాక్సు బయటకు తీశాడు. దాని మూత తెరిచి అందులోంచి ఓ ఫ్లాట్ స్క్రీన్ తీశాడు. కాగితం మడతలు విప్పినట్టు విప్పగానే అది నాలుగు పోర్ట్రైట్ల సైజుకి విచ్చుకుంది. ఏంటిది? స్క్రీన్. జాన్ ఆ స్క్రీన్ని లాంగ్ నోట్బుక్ సైజులో ఉన్న ఓ బాక్స్ మీద ఫిక్స్ చేశాడు. ఆ బాక్సుకి రకరకాల నాబ్స్ ఉన్నాయి. ఓ వారగా డ్రైవ్ ఉంది. దాంట్లో సీడీ ఇన్సర్ట్ చేశాడు. ఆ బాక్సుకి ఓ వైర్ని కనెక్ట్ చేశాడు. దాని చివర వెండిపోతలా ఉన్న సెన్సార్లు బిగించబడున్నాయి. ఆ వైరుని తీసుకెళ్లి కుటీరం బయట ఎండపడే చోటుంచాడు. ఇది అడ్వాన్స్డ్ సీడీ ప్లేయర్, సోలార్ పవర్తో పనిచేస్తోంది. మేము మా పరిశోధనలన్నీ వీడియో తీసాం, అవి ఇప్పుడు మీకు చూపిస్తాం అంటూ రిమోట్ ఆన్ చేశాడు. స్క్రీన్ మీద ముందుగా పిచ్చిగీతలొచ్చి ఆగిపోయాక దృశ్యం వచ్చింది. జాన్ చెట్ల మధ్య నడుస్తున్నాడు. వీడియో కెమెరా అతన్ని చక్కగా కవర్ చేస్తోంది. కొంత దూరం వెళ్ళాక ఓ బ్రహ్మాండమైన మర్రి చెట్టు చుట్టూ నిర్మానుష్యంగా ఉంది. ఆ చెట్టు నీడలో ఓ సాధువు తపోముద్రలో ఉన్నట్టు కళ్ళు మూసుకున్నాడు. అతను నేలకి అడుగు ఎత్తున శూన్యంలో తేలుతున్నాడు. ప్రేక్షకులంతా మౌనపడిపోయి చూస్తున్నారు. అతనెవరు? అడిగాడు బిల్హణుడు. అతని పేరు మహితానందుడు. బెంగాల్ అడవుల్లో ఉంటాడు. సాధారణంగా సిద్ధులు యోగులు ఇలాంటి ప్రదర్శనలు ఒప్పుకోరు. దీన్ని మీరెలా చిత్రీకరించారు? అడిగాడు ఆర్య. నిజమే, చాలామంది యోగ పురుషులు మా విన్నపాన్ని సున్నితంగా తిరస్కరించేవారు. అయితే భారతదేశంలోని ధార్మిక గుణాన్ని, ఆధ్యాత్మిక చింతనని ప్రపంచ దేశాలకు తెలియజేస్తామని, తద్వారా ప్రపంచ శాంతికి దోహదపడుతుందని వేడుకున్నాం. మా వేడుకోళ్లు పనిచేయలేదు. ఇద్దరు ముగ్గురు మాత్రం అంగీకారం తెలిపారు అంటూ రిమోట్ నొక్కాడు.
ఈసారి తెల్లని మంచు పర్వతాలు దర్శనమిచ్చాయి. తెరమీద జాన్తో పాటు ఓ నేపాలీ వ్యక్తి కూడా కనిపించాడు. హిమాలయాల్లోని మానస సరోవర్కి వెళ్లే దారది చెప్పాడు జాన్. నేపాలీ యువకుడు మంచుగుట్టల మీదుగా చకచకా నడిచిపోతున్నాడు. అతన్ని అనుసరించడానికి కొంత కష్టపడుతున్నాడు జాన్. కెమెరా కదలికలు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. దారి సరిగ్గా లేకపోవడంతో నైనికో కెమెరాని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయింది అన్నాడు జాన్. అంతా మౌనంగా చూస్తున్నారు. నేపాలీ యువకుడు వెనక జాన్ ఓ గుహ ముఖద్వారంలోంచి లోపలికి నడిచారు. గుహలో వెలుగు పలచగా ఉంది. కొంచెం దూరం వెళ్ళాక మెట్లు కనిపించాయి. ఇద్దరూ మెట్లు దిగి కొంత భాగం దిగువకు వెళ్లారు. హఠాత్తుగా నేపాలీ యువకుడు ఆగిపోయాడు. జాన్ని ముందుకు వెళ్లొద్దంటూ సైగ చేశాడు. మెట్ల దిగువ వైపు వేలు చూపాడు. కెమెరా అటువైపు జూమ్ అయింది. అది చూస్తున్న వాళ్ళంతా ఉలిక్కిపడ్డారు. మెట్లు అంతమైన చోట పులి చర్మం మీద ఓ యోగ పురుషుడు పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. అతనికి దాదాపు ఎనభై ఏళ్లు దాటుంటాయి. తల గెడ్డం పూర్తిగా నెరిసిపోయి వెండిలా మెరుస్తోంది. మొలకి తెల్లని వస్త్రం తప్ప వేరే ఆచ్ఛాదన లేదు. అతని తల వెనక భాగంలో చుట్టూ దివ్య తేజస్సు శ్వేతవర్ణంలో ధగధగలాడిపోతోంది. కెమెరా పూర్తిగా జూమయ్యి కేవలం ఆ తేజస్సునే చూపిస్తోంది. చిన్న చిన్న ధూళి అణువుల్లా ఆ శ్వేతవర్ణంలోనే పలు రంగులు అణుమాత్ర కాలం కనిపించి అదృశ్యమైపోతున్నాయి. హారా అన్నాడు అప్రయత్నంగా బిల్హణుడు. అంటే? అడిగాడు వనమాలి. సూక్ష్మ శరీరం అన్న మాట ఎప్పుడైనా విన్నావా? ఆస్ట్రాల్ బాడీ అని విన్నాను, కానీ నాకేం తెలీదు. భారతీయ దార్శనికుల మాటల్ని బట్టి మనిషికి స్థూల శరీరం, సూక్ష్మ శరీరం అనే ఉంటాయి. స్థూల శరీరం బయటకు కనిపించేది, సూక్ష్మ శరీరం అంతర్గతంగా ఉండేది. ఇది ఎలక్ట్రాన్ల వంటి కణాలతో తయారైందని యూరోపియన్ సైంటిస్టులు ఒప్పుకున్నారు. మనుషుల్లోనే కాదు, జంతువులు, వృక్షాల్లో కూడా ఈ సూక్ష్మ శరీరం ఉంటుందంటారు. ఈ ఆస్ట్రాల్ బాడీ మామూలు మనుషుల్లో స్థూల శరీరం కంటే బాగా చిన్నగాను, యోగశక్తులు పొందిన వారికి పెద్దదిగాను ఉండి వాళ్ల దివ్యత్వాన్ని సూచిస్తుందట. అందుకే దేవుళ్ల తలల వెనక గుండ్రని దివ్య తేజస్సును చిత్రించేవారు. ఇప్పుడు మనం చూస్తున్న యోగి శిరస్సు వెనక కనిపించేదదే. సూక్ష్మ శరీరం అంటే నాకు విషయం గుర్తుకొస్తోంది అన్నాడు విశ్వంజీ. ఏంటి అన్నట్లు చూశారందరూ. చాలా ఏళ్ల క్రితం గుంటూరులో తుంగతుర్తి బుచ్చయ్య చౌదరి అనే ఆయన సూక్ష్మ శరీరం ద్వారా భారతదేశంలోని దివ్యక్షేత్రాల్ని క్షణాల్లో చుట్టొచ్చేవాడట. వాట్ అన్నాడు కపర్ది. అలా జరగడానికి అవకాశం ఉంది. సూక్ష్మ శరీరం వేల కిలోమీటర్ల దూరాన్ని క్షణాల్లో పయనిస్తుంది. అందుకే వాయువేగ మనోవేగాలనే మాటలు వాడుకలోకొచ్చుంటాయి అన్నాడు బిల్హణుడు.
విశ్వంజీ మాట్లాడసాగాడు. బుచ్చయ్యగారిని ఎరుగున్నవాళ్లు ఏ కాశీలోనో రామేశ్వరంలోనో కనిపించి పలకరించేవారట. ఆయన వాళ్లతో మాట్లాడి వెళ్ళిపోయేవాడట. కొంతకాలానికి వాళ్లు తిరిగొచ్చాక తమ దివ్యక్షేత్రాల అనుభవాల్లో చౌదరిగారిని కలిసి మాట్లాడిన సంగతి చెప్తే ఊళ్ళో వాళ్లు చౌదరిగారు మీకు కనిపించడమేమిటి, గత నెల రోజులుగా ఆయన ఊరు విడిచి ఎక్కడికి వెళ్లలేదని వాదించేవారట. వాళ్లు చెప్పిన తారీఖుల్లో బుచ్చయ్యగారు ఖచ్చితంగా ఊర్లోనే ఉన్నట్టు, పెళ్లిళ్లలో పార్టీల్లో కలిసి మాట్లాడినట్టు రుజువు చేశారు. చివరికి ఈ సమస్యను చౌదరిగారి దృష్టికి తీసుకువెళ్లారు. ఆయన నవ్వి దివ్యక్షేత్రాల్లో వారిని కలిసిన మాట నిజమేనని, అది తన సూక్ష్మ శరీరమని విశదపరిచారట. ఫ్యాంటాస్టిక్ అన్నాడు కపర్ది. అందరూ తెరవైపు దృష్టి తిప్పారు. అక్కడ దృశ్యం మారింది. ఈసారి నైనికోవ్ తెరమీద ప్రత్యక్షమైంది. అంటే కెమెరాని జాన్ హ్యాండిల్ చేస్తున్నాడన్నమాట. నైనికోవ్ తెల్లటి మంచు మీద చకచకా నడిచి ముందుకు సాగిపోతోంది. అక్కడున్న పైన్, ఫర్, సింకోనా వృక్షాలు ఎత్తుగా ఠీవీగా స్వాగతం పలుకుతున్నట్లున్నాయి. అలా కొంత దూరం వెళ్ళాక ఓ టిబిటన్ వృద్ధుడు ఆమెని కలిశాడు. అర నిమిషం మాట్లాడుకున్నాక ఇద్దరూ కలిసి నడక సాగించారు. ఓ ఫర్లాంగు దూరం నడిచాక టిబిటన్ నిశ్శబ్దం అంటూ చూపుడు వేలు నోటికి పెట్టి సైగ చేశాడు. అలాగే అన్నట్లు తలూపింది నైని. అతను అడుగులో అడుగు వేసుకుంటూ కొంచెం ముందుకెళ్లి పర్వత రంధ్రాల్లోకి దృష్టి పెట్టాడు. కొన్ని క్షణాల తర్వాత వెనుతిరిగి నైనికోవ్ని రమ్మన్నట్లు సైగ చేశాడు. ఆమె గబగబా అక్కడికి వెళ్ళింది. చూడు అన్నట్టు పక్కకి తొలగాడు. చీలిన పగుల్లోంచి లోపలకు చూసింది నైని. అంతే, మరుక్షణం వెనుతిరిగి తొందరగా రమ్మన్నట్టు పిలుస్తోంది. వెంటనే కెమెరా మూవ్ అయింది. పర్వతం లోపల చాలామంది సాధువులు.